అందరికీ నమస్తే అండి, గుడ్ మార్నింగ్. ఈనాడు, ఆంధ్రజ్యోతి, సాక్షి మూడు పత్రికల్లో వచ్చిన వార్తలు, వాటిలో వాస్తవాలు, ఉద్దేశాలు అన్నీ కూడా మనం ఈ వీడియోలో ఉన్నది ఉన్నట్టు డిస్కస్ చేద్దాం. కంటెంట్ నచ్చిన వాళ్ళు మీ మిత్రులందరికీ కూడా వీడియో లింక్ షేర్ చేయండి. మనకి బ్యానర్ వార్త ఏంటంటే ఈనాడులో కానీ ఆంధ్రజ్యోతిలో కానీ బ్యానర్ వార్త ఇదే వేశారు. మదనపల్లె సబ్ కలెక్టర్ కార్యాలయంలో ఒక భాగాన్ని తగలబెట్టారు. ఆదివారం అర్ధరాత్రి నిజాలకు నిప్పు, సబ్ కలెక్టర్ కార్యాలయాన్ని తగలబెట్టేశారు. మదనపల్లెలో ఆదివారం అర్ధరాత్రి దారుణం. మాడి మసైపోయిన కీలక దస్త్రాలు, హార్డ్ డిస్కులు. కుట్రపూరితంగానే ఘటనకు పాల్పడినట్టు ఆధారాలు. కార్యాలయానికి కూతవేటు దూరంలో ఆర్డీఓ నివాసం. ఘటనపై కలెక్టరు, ఎస్పీలకు సమాచారం ఇవ్వనబోయిను. పది రోజులుగా సీసీ కెమెరాలు ఆపేశారు. ఆదివారం రాత్రి కార్యాలయంలో కొందరు సిబ్బంది. ముందుగానే పూర్వ ఆర్డీఓ మురళీ మకాం. అది సో ఒక ప్లాన్ ప్రకారం. సో ఇది మొత్తం అంటే ఒకటి మాత్రం నిజం. అందులో గత ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు మదనపల్లె డివిజన్ సబ్ డివిజన్ పరిధిలో కొన్ని భూ అక్రమాలు జరిగాయి. మదనపల్లె సబ్ డివిజన్ పరిధిలోకే ఈ పుంగనూరు ఇవన్నీ వస్తాయన్నమాట. పుంగనూరు, తంబళ్ళపల్లె, మదనపల్లె ఇవన్నీ వస్తాయి. సో అక్కడ భూ అక్రమాలు భారీగా జరిగాయి. ఆ అక్రమాలను ఈ ప్రభుత్వం సీరియస్గా తీసుకొని వాటి మీద ఎంక్వైరీ చేయాలనే సో వాటి మీద ఎంక్వైరీ చేయడానికి రెడీ అవుతుంది. అలా ఎంక్వైరీ చేస్తే మొత్తం ఆధారాలతో సహా దొరికిపోతాము అని కొంతమంది వైసీపీ పెద్దల సహకారంతో ఆ కార్యాలయ సిబ్బంది వీటిని తగలబెట్టి ఉంటారు అనేది అంచనా అని ఒక ప్రభుత్వం ప్రాథమికంగా నిర్ధారణకు వచ్చింది. అంటే దీనిలో ఇంటి దొంగల పనే, గతంలో పనిచేసిన వాళ్ళు లేదా గతం నుండి పనిచేస్తున్న వాళ్ళు. ఎందుకంటే ఇక్కడ కేవలం పొలిటీషియన్సే ఇరుక్కోరు, కొంతమంది అధికారులు కూడా ఇరుక్కుంటారు. గతంలో పనిచేసిన అధికారులు కూడా ఇరుక్కుంటారు, సిబ్బంది ఇరుక్కుంటారు. అదంతా జరగకుండా ఉండాలి అంటే ఆ పత్రాలు, ఆ డాక్యుమెంట్స్ దొరకకుండా ఉండాలి, ఆధారాలు దొరకకుండా ఉండాలి. ఆధారాలు దొరకకుండా ఉండాలి అంటే తగలబెట్టేయడం ఒకటే సొల్యూషన్ అని చెప్పి తగలబెట్టేశారు. సో మాజీ మంత్రి పెద్దిరెడ్డికి సన్నిహిత అధికారుల ప్రమేయం ఉందని తెలుస్తోందని సీఎం గారే నేరుగా సీఎం చంద్రబాబు గారే చెప్పారు. సీసీ కెమెరాలు కూడా పనిచేయట్లేదు, షార్ట్ సర్క్యూట్ కూడా అయినట్లేదు, కుట్రపూరితంగానే తగలబెట్టారన్నారు. అలాగే డీజీపీ గారు కూడా నిన్న వెంటనే వెళ్ళి ఆయన కూడా చెప్పారు, ప్రమాదం కాదు కుట్ర కోణమే, ఆర్డీఓ సిఐల అలసత్వంపై అనుమానాలు ఉన్నాయి అని. అంటే చూసారా, కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత గత ప్రభుత్వ అక్రమాలను బయటకు తీయడం సవాలుగా మారిపోయింది. ఎందుకంటే ఆ అధికారులు, ఆ సిబ్బంది ఎంతైనా వాళ్ళు వాళ్ళు ఒకటే కదా.
సో వాళ్ళు దొరకకుండా ఉండడానికి ఫస్ట్ బుక్ అయ్యేది అధికారులే, ఆ తర్వాతే పొలిటీషియన్స్ వరకు వస్తారు. ఇటువంటి భూ అక్రమాల్లో ఫస్ట్ దొరికిపోయేది అధికారులే. ఆ సంతకం చేసినందుకో, ఆన్లైన్లో పేర్లు మార్చినందుకో వాళ్ళే దొరుకుతారు. ఆ తర్వాత బుక్ అయ్యేది ఆ ప్రజాప్రతినిధులు అనమాట, రాజకీయ నాయకులు. కాబట్టి ఇద్దరు కలిపే ఇటువంటి వ్యవహారాలు నడిపిస్తారు. కాబట్టి ఈ దహనం, ఈ ప్రమాదంలో కూడా, ఈ కుట్రలో కూడా ఇద్దరి పాత్ర ఉంది అనేది ప్రాథమికంగా నిర్ధారణకు వచ్చారు. అది పెద్దిరెడ్డి గారు అనుచరులు ప్లస్ గతంలో పనిచేసిన కీలకమైన అధికారులు కలిసి. ఆంధ్రజ్యోతిలో కూడా ఈ వార్తను హైలైట్ చేశారు. ఈనాడులో నిజానికి నిప్పు అని రాస్తే ఆంధ్రజ్యోతిలో పాపాలకు నిప్పు అని రాశారు. మదనపల్లి సబ్ కలెక్టర్ ఆఫీస్ దహనం, ట్వంటీ టూ ఏ సెక్షన్లో రాజుకున్న మంటలు, ఇరవై ఐదు విభాగాల్లో ఫైళ్లు బూడిద, కొన్ని ఫైళ్లు కుప్పగా పోసి నిప్పు, కొన్ని ఫైళ్ళన్నీ కుప్పగా పోసి నిప్పు పెట్టేశారు. ఆదివారం అర్ధరాత్రి సంఘటన, సెలవు రోజున విధుల్లో కొందరు, సీనియర్ అసిస్టెంట్ పాత్రపై అనుమానం, అందరి చూపు మాజీ మంత్రి మాజీ మంత్రి పెద్దిరెడ్డిపైనే, పుంగనూరు అక్రమాలు తీగలాగిన సర్కారు, క్రమబద్ధీకరణ పేరిట భారీగా భూ కబ్జాల పర్వం, ఆ కీలక ఫైళ్లు మదనపల్లి కార్యాలయంలోనే, భూదందాపై విచారణకు సిద్ధమైన ప్రభుత్వం, సబ్ కలెక్టర్గా ఐఏఎస్ అధికారి నియామకం, ఇంతలోనే కార్యాలయానికి నిప్పు. చూసారా, ప్రభుత్వం మొత్తం రెడీ అయ్యి అక్రమాలన్నీ బయటకు తీయాలి అనుకుంటుందని ఇలా నిప్పు పెట్టారు. యాక్సిడెంట్ కాదు, ఇన్సిడెంట్, షార్ట్ సర్క్యూట్ జరగలేదు, కిటికీ వద్ద కాలిన కాల్చిన అగ్గిపుల్లలున్నాయి, కీలకమైన ట్వంటీ టూ ఏ సెక్షన్లోనే నిప్పు, దూరంగా కుప్పగా తగలబడిన ఫైళ్లు, పది ప్రత్యేక బృందాలతో దర్యాప్తు, దీని వెనక ఎవరున్నా వదిలేది లేదు, డీజీపీ ద్వారకా తిరుమలరావు స్పష్టీకరణ. సో ఇది వేరే నాయకులకు, వేరే ప్రాంతాల్లో నాయకులకు కూడా ఇది ఒక స్ఫూర్తిగా మారుద్ది, ఇది ఒక ఇనిషియేటివ్గా మారుద్ది. సో ఆల్రెడీ గోదావరి జిల్లాల్లో కొన్ని చోట్ల, చాలా చోట్ల, ఈవెన్ ప్రకాశం జిల్లా పశ్చిమ ప్రాంతంలో, అలాగే కందుకూరు సబ్ డివిజన్ పరిధిలో, నెల్లూరులో, ముఖ్యంగా విశాఖపట్నంలో చాలా చోట్ల భూ అక్రమాలు జరిగాయి. భూ అక్రమాలు కనిపెట్టాలి అంటే పాత రికార్డులన్నీ ఉండాలి. ఆన్లైన్లో పేర్లు మార్పు ఉంటుంది, ఓల్డ్ రికార్డ్స్లో ఒరిజినల్ నేమ్స్ ఉంటాయి. ఆ ఓల్డ్ రికార్డ్స్ అన్నీ చూడాలి అంటే ఖచ్చితంగా ఫైళ్ళు అన్నీ అందుబాటులో ఉండాలి. అవి అందుబాటులో లేకపోతే ఎంక్వైరీ సరిగ్గా జరగదు. సో అవి అందుబాటులో లేకుండా కాల్ చేయడం ఆనవాయితీగా వస్తుంది. మేబీ విశాఖపట్నంలో కూడా ఇంకో రెండు మూడు రోజుల్లో ఇటువంటి ఘటనలు జరిగినా ఆశ్చర్యపోకర్లా. విశాఖపట్నం పరిధిలో, విశాఖ జిల్లాలో లేదా విజయనగరం జిల్లాలో, నెల్లూరు జిల్లాలో ఇటువంటి ఘటనలు ఎక్కడ రాష్ట్రంలో ఎక్కడికక్కడ జరిగినా మనం ఆశ్చర్యపోకర్లా. సో ఇది జరగకుండా ఉండాలంటే సీసీ కెమెరాలు ఇప్పుడు నుంచే రెడీ చేసుకోవాలి. సీసీ కెమెరాలు అనుక్షణం నిఘాలో ఉండాలి. సీసీ కెమెరాలు గమనిస్తూ ఉండాలి.
సో ప్రభుత్వం చేతిలో ఉంది ఏం జరుగుద్ది అనేది. ఇక గత ప్రభుత్వ పాలనలో అంచనాకు అందనంత నష్టం, వ్యవస్థల నిర్వి విధ్వంసం, విపరీతమైన అవినీతి, అమరావతిని నాశనం చేశారు, పోలవరాన్ని పట్టాలు తప్పించారు, కష్టంగా మారిన రాష్ట్ర పునర్నిర్మాణ ప్రక్రియ, అర్థవంతమైన చర్చల తర్వాతే పూర్తి పూర్తి బడ్జెట్. ఉభయ సభలను ఉద్దేశించి ప్రసంగించిన గవర్నర్ జస్టిస్ అబ్దుల్ నజీర్. గవర్నర్ గారి ప్రసంగం విషయంలో నేనేమి మాట్లాడనండి, నాకు నచ్చలేదు ఈ వ్యవస్థలు, నాకు నచ్చలేదు. ఎందుకంటే ఇదే గవర్నర్ గారు ఇదే నోటితో, ఇదిగోండి ఆంధ్రజ్యోతిలో కూడా అదే రాశారు, ఐదేళ్లుగా అశాంతి, ప్రజావేదిక కూల్చివేతతో విధ్వంసం మొదలు జగన్ దిగేదాకా కొనసాగింది. రెండు వేల పద్నాలుగు నాటి విభజన నష్టం కంటే గత ఐదేళ్లలో జరిగిన నష్టమే ఎక్కువ. అంటే T D P voice, purely T D P voice. అంటే నేను ఇక్కడ చెప్పేది ఏంటంటే గవర్నర్ గారు చెప్పే నిజాల అబద్ధాలు అనేవి పక్కన పెడితే, ఇదే గవర్నర్ గారు, ఇదే వ్యక్తి, ఇదే నోటితో, ఇదే శాసనసభలో గత ఐదేళ్లలో, గతంలో ఒక ఏడాది కిందట, ఏడాదిన్నర కిందట ఎన్నిసార్లు చెప్పలేదు ప్రభుత్వం సూపర్గా పనిచేస్తుంది, ప్రభుత్వం అద్భుతంగా పనిచేస్తుంది, పోలవరం పరుగులు పెడుతోంది, గత ప్రభుత్వం సరిగ్గా చే అంటే ప్యూర్లీ పొలిటికల్ స్పీచ్. ఆ పార్టీలు ఏం భావిస్తాయో అవి గవర్నర్ చేత మాట్లాడిస్తాయి. సో గవర్నర్ అనేవాడు రాజకీయ పార్టీల చేతిలో పావుగా ఉన్నప్పుడు ఇంకా ఆ సభలు ఎందుకు, అందులో స్పీచ్లు ఎందుకు, దాని మీద మనం విశ్లేషణలు ఎందుకు? సో ఆ టాపిక్ నేను వదిలేస్తున్నాను. ఈవెన్ సాక్షిలో కూడా రాశారు ఆ టాపిక్ మీద. సాక్షిలో ఏం రాశారంటే, ఆకాంక్షలు ఆవిరి, ప్రజలకు ఇచ్చిన హామీలన్నీ ఇప్పటికిప్పుడు అమలు చేయలేం, ఉభయ సభలను ఉద్దేశించి గవర్నర్ అబ్దుల్ నజీర్ ప్రసంగం, ఆత్మస్థుతి పరనింద ఉంది, వనరుల సమీకరణ చాలా కష్టంగా ఉంది, నిధులేమితో సంక్లిష్టంగా అభివృద్ధి ప్రణాళిక, రాష్ట్రం పది లక్షల కోట్ల అప్పుల్లో ఉంది, ఉదారంగా సాయం అందించాలని కేంద్రాన్ని కోరం, రాష్ట్ర పునర్నిర్మాణంలో ప్రజలు సహకరించాలి, అర్థవంతమైన చర్చల తర్వాతే పూర్తి బడ్జెట్, హామీల అమలుపై చేతులెత్తేసిన చంద్రబాబు సర్కార్ అని సాక్షిలో వీళ్ళ కోణంలో వీళ్ళు రాశారు. సో గవర్నర్ గారి స్పీచ్ అలా ఉందన్నమాట. రాజకీయానికి కేంద్ర బిందువుగా మారింది. అలాంటప్పుడు గవర్నర్లు స్పీచ్లు ఇవ్వడం ఎందుకు? వాళ్ళకు వాళ్ళు తయారు చేసుకోలేనప్పుడు, వాళ్ళకు వాళ్ళు నిజాలు చెప్పనప్పుడు. ఇక సవాళ్ళున్న మెరుగైన పనితీరు, ప్రస్తుత ఆర్థిక సంవత్సరంలో వృద్ధి రేటు ఆరు పాయింట్ ఐదు ఏడుగా నమోదు, ఏటా డెబ్బై ఎనిమిదిన్నర లక్షల మంది ఉద్యోగాలను సృష్టించాలి, వ్యవసాయ రంగంలో సంస్కరణలు అవసరం, దేశంలో మానసిక సమస్యలు పెరుగుతున్నాయి, ప్రస్తావించిన ఆర్థిక సర్వే అని చెప్పి ఇది ఒకటి ఇచ్చారు. తర్వాత మధుసూదన్ రావు గుర్తుపెట్టుకో, అసెంబ్లీ గేటు వద్ద భద్రతాధికారికి జగన్ హెచ్చరిక, సభలోకి ప్లకార్డులను తీసుకువెళ్ళరాదని ఆపినందుకు ఆగ్రహం, పోలీసులతో వైకాపా ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీల వాగ్వాదం, నేడు ఢిల్లీకి జగన్, అక్కడ నిరసన, ప్రస్తుత సమావేశాలకు వైకాపా దూరం అని రాశారు. సో నిన్న అసెంబ్లీ గేటు దగ్గర జగన్మోహన్ రెడ్డి గారితో సహా వైసీపీ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు వాళ్ళకి పోలీసులకి జ మధ్య జరిగిన వాగ్వాదం ఏంటో మనం చూసాం. సో ఇదంతా చూస్తే మనకి చాలా క్లియర్గా అర్థమైంది.
మధుసూదన్ రావు గుర్తుపెట్టుకో అంటే చాలా క్లియర్గా అర్థమైంది. అక్కడ పోలీసులు ఓవర్ యాక్షన్ ఉంది, అలాగే జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఆ మాటలన్నీ కూడా ఏవో పెద్ద పెద్ద ముద్ర మాటలు మాట్లాడారు. ప్రజాస్వామ్యం అని, రాజ్యాంగం అని. గత ఐదేళ్ళు లేదా ప్రజాస్వామ్యం? మాస్కులు లేవని అడిగిన డాక్టర్ డాక్టర్ని పిచ్చోడుగా మార్చి నడి రోడ్డు మీద చొక్కా విప్పేసి చేతులు వెనక్కి కట్టినప్పుడు అతను మరణానికి కారణమైనప్పుడు లేదా? లేదంటే ఒక డ్రైవర్గా పనిచేస్తున్న దళితుడిని డోర్ డెలివరీ చేసినప్పుడు ప్రజాస్వామ్యం లేదా? ప్రజాస్వామ్యం గత ఐదేళ్ళు లేదా? సో ఇప్పుడే ప్రజాస్వామ్యము రాజ్యాంగము గుర్తొచ్చినట్టున్నాయి. సో అక్కడ పోలీసులు ఓవర్ యాక్షన్ చేశారు, అదే టైంలో వైసీపీ కూడా ఓవర్ యాక్షన్ చేసింది, పెద్ద పెద్ద మాటలు మాట్లాడారనమాట. అక్కడ ప్యూర్లీ పొలిటికల్ డ్రామా. సో అంతకుమించి అయితే సభలోకి ప్లకార్డులు, ఈ నిరసనలు ఇవన్నీ తీసుకెళ్తారు, ఇవన్నీ సహజం. గతంలో టీడీపీ వాళ్ళు కూడా తీసుకెళ్లారు, అప్పుడు కూడా వైసీపీ ఇలాగే అడ్డుకుంది. అదే టిట్ ఫర్ టాట్, నువ్వు అలా చేసావు కాబట్టి నేను కూడా ఇలా చేస్తా అనేటట్టు ఉంది ఇదంతా. దీని మీద ఎవరికి వాళ్ళు డిసైడ్ అవ్వడం అవడం మంచిది ఇటువంటి వ్యవహారాల్లో. చట్టాన్ని తమ చేతుల్లోకి తీసుకుంటే సహించను, తప్పు చేస్తే తారతమ్య భేదాలు చూడను, రాజకీయ కక్ష సాధింపులకు పాల్పడొద్దు. నన్ను యాభై మూడు రోజులు అక్రమంగా జైల్లో పెట్టారు, కక్ష తీర్చుకోవాలంటే మొదట నేనే ఆ పని చేయాలి. పవన్ కళ్యాణ్ని ఇబ్బందులు పెట్టారు, ఆయన ఎలా స్పందించాలి? వైకాపా నాయకుల్లా మనము చేస్తే ప్రజలు హర్షించరు. ఎన్డీఏ శాసనసభ పక్ష సమావేశంలో చంద్రబాబు స్పష్టీకరణ. ఇసుకలో ఎవరూ జోక్యం చేసుకోవద్దని పునరుద్ఘాటన. ఇసుకలో ఎవరూ జోక్యం చేసుకోవద్దని చంద్రబాబు చెప్తున్నారు, చంద్రబాబు గారు చెప్తున్నారు. ఆల్రెడీ రాష్ట్రంలో చాలా నియోజకవర్గాల్లో ఇసుకలో దందాలు మొదలయ్యాయి. నెల్లూరు జిల్లాలో ఒక ముగ్గురు శాసనసభ్యులు ఉన్నారు ఇసుక దందాల్లో. గోదావరి జిల్లాల్లో చాలామంది ఉన్నారు, ఉత్తరాంధ్రలో చాలామంది ఉన్నారు. ఆల్రెడీ ఇసుక దందాలు మొదలయ్యాయి. డైలీ టార్గెట్లు పెడుతున్నారు ఇసుకలో. నాకు రోజుకు రెండు లక్షలు ఇవ్వండి అని ఒకరు, రోజుకు ఐదు లక్షలని ఒకరు, రోజుకు పాతిక లక్షలని ఒకళ్ళు, మినిమం రెండు లక్షల నుంచి పాతిక లక్షల వరకు రోజుకి నడుస్తుందన్నమాట. ఇసుక దందాలు ఆల్రెడీ మొదలైపోయినాయండి. అంటే ఫ్రీగా వెళ్ళాల్సిన ఇసుక ఫ్రీగా వెళ్తుంది, ప్రజలకు వెళ్ళాల్సిన ఇసుక ప్రజలకు వెళ్తుంది. అట్ the same time ప్రజాప్రతినిధులు దోపిడీ చేయాల్సింది కూడా జరిగిపోతుంది. బయటకు మాత్రం ఫ్రీ ఇసుక ఫ్రీ ఇసుక అని సినిమా చూపిస్తున్నారు. చాలా జిల్లాల్లో ఇసుక అక్రమాలు జరుగుతున్నాయి. సో ఇవన్నీ ఈనాడు ఫస్ట్ పేజీలు అనమాట. ఇక లోపల పేజీల్లో కూడా చూద్దాం ఒకసారి. చంద్రబాబుతో గవర్నర్ బండారు దత్తాత్రేయ భేటీ, ఎర్రమట్టి దిబ్బల తవ్వకాలపై ఎన్జీటీ విచారణ అంట. తర్వాత మొత్తం గవర్నర్ గారి ప్రసంగమే లోపలేశారు. ఇక్కడ షర్మిల గారు నిన్న జగన్మోహన్ రెడ్డి గారు కౌంటర్ ఇచ్చారు. బాబాయి హత్యపై ఢిల్లీలో ధర్నా ఎందుకు చేయలేదు? ఐదేళ్లలో మీరు చేసినవన్నీ గొడ్డల రాజకీయాలే. సొంత చెల్లినైన నన్ను మోసం చేశారు. జగన్పై సోదరి షర్మిల సంచలన వ్యాఖ్యలు అని షర్మిల గారు నిన్న జగన్మోహన్ రెడ్డి గారికి వైసీపీకి కౌంటర్ ఇచ్చారు. దాన్ని హైలైట్ చేశారు ఈనాడులో. తర్వాత ఈనాడులో ఇది సంగతి చూడొచ్చు, కార్టూన్ ఇదిగోండి.
ఢిల్లీకి జగన్, మీరు అక్కడే ఉండండి సార్, రాష్ట్రం ఎలా ప్రశాంతంగా ఉండదో చూస్తాం అని జగన్మోహన్ రెడ్డి గారికి పోలీసులు కౌంటర్ వేశారంట. అంటే జగన్మోహన్ రెడ్డి గారి వల్లనే రాష్ట్రంలో శాంతి భద్రతలు బాలేవు అనేది ఇండైరెక్ట్గా ఒక సెటైరికల్గా కార్టూన్ వేశారనమాట. తర్వాత నిజాలకు నిప్పు, పెద్దిరెడ్డి పాత్రపై అనుమానాలు. తొమ్మిది వందల ఎనభై ఆరు అసైన్డ్ భూముల మార్పిడికి ఆయన భార్య బినామీలు దరఖాస్తు చేశారు. అక్రమాలు బయటపడతాయన్న ఉద్దేశంతో దస్త్రాలను దహనం చేయించారు. సహకరించిన అధికారులపైన కఠిన చర్యలు, మంత్రి అనగాని సత్యప్రసాద్. సో చెప్పుకున్నాం కదా, అందరూ కలిసే చేశారు ఇది. ఐదు బృందాలతో విచారణ, కుట్రపూరితంగానే తగలబెట్టారనిపిస్తోంది. ప్రమాదం కాదు, కుట్రకోణమే, పెద్ద స్కెచ్చే. సో ఈనాడులో ఒక పేజీ మొత్తం ఆ మదనపల్లి సబ్ కలెక్టర్ కార్యాలయంలో రాసిన ప్రమాదం మీదే వేశారు. ఈనాడులో ఇది ఇది పెద్ద స్కెచ్చే. రాగానిపల్లిలో తొమ్మిది వందల ఎనభై రెండు ఎకరాల భూముల్ని ఏపీఐఐసీకి విక్రయించాలని వైకాపా నేతల వ్యూహం, అధిక పరిహారం కొట్టేసేందుకు కుట్ర అని రాసుకొచ్చారనమాట. అదొకటి చూడొచ్చు. సో ఆ దస్త్రాలు కాల్చేశారనమాట. చాలా సింపుల్గా చెప్పుకోవాలంటే తప్పు చేశారు, తప్పుకి ఆధారాలు దొరకకుండా తప్పించుకున్నారు. ఇక గోదావరి ఉగ్రరూపం అని ఒకటి ఉంది, గోదావరి వరదల మీద ఒకటి రాశారు. సో ఇది ఈనాడు వార్తలు పక్కన పెడితే సాక్షికి వెళ్తే సాక్షిలో ఇటు గవర్నర్ గారు స్పీచ్ వేశారు, అటువైపు ఏమో ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించండి, హత్యా రాజకీయాలకు నిరసనగా సభ నుంచి వైఎస్ఆర్సీపీ సభ్యులు వాకౌట్. ప్రజాస్వామ్యాన్ని రక్షించండి, హత్యా రాజకీయాలకు నిరసనగా సభ నుంచి వైసీపీ సభ్యులు వాకౌట్. రాష్ట్రంలో శాంతి భద్రతల పరిస్థితి అత్యంత దారుణంగా ఉంది, పోలీసుల అతిపై జగన్ ఆగ్రహం. సో ఇవన్నీ కూడా సాక్షిలో వాళ్ళ వాళ్ళకు సంబంధించిన అంశాలన్నీ రాసుకొచ్చారు. ఏం చేయాలన్నా డబ్బుల్లో, ప్రభుత్వం వచ్చి నెల కాకుండానే జగన్ విమర్శలు. ఇసుక విధానంపై సూచనలు చేయండి, రాజకీయ ప్రతీకారాలకు పోవద్దు. ఎన్డీఏ పక్ష ఎమ్మెల్యేల సమావేశంలో సీఎం చంద్రబాబు. సీఎం నిర్ణయాలను సమర్థిస్తానన్న డిప్యూటీ సీఎం పవన్. సో అంటే ఏం చేయాలన్నా డబ్బులు లేవనేది వాస్తవం, సంపద సృష్టించడానికి కొంత టైం పడుతుంది అనేది కూడా వాస్తవం. ఒక ఆరు నెలలు వన్ ఇయర్ మనం ఆర్థిక కష్టాల్లో ఉండాల్సిందే, తప్పదు. ఆర్థికంగా ఏపీ బలోపేతం, కేంద్ర ఆర్థిక సర్వే రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో వెల్లడి. అంతేలే, గత ప్రభుత్వం బాగుంది కాబట్టి, గత ప్రభుత్వం పరిపాలన బాగుంది కాబట్టి ఇప్పుడు ఆర్థికంగా ఏపీ బలోపేతంగా ఉంది అని అని వీళ్ళు రాసుకున్నారు. వీళ్ళకి డబ్బాలు కొట్టుకుంటారు. మరి ఆర్థికంగా బలోపేతం అయితే అప్పులు ఎందుకు ఇంత, వడ్డీలు ఎందుకు ఇంత ఉన్నాయి? ఏ పథకం అమలు చేయాలన్నా అప్పులకి ఎందుకు వెళ్ళాల్సి వస్తుంది? మీకు మీ ఇంట్లో బాగా డబ్బు ఉందని రాస్తున్నారు, ఇంట్లో డబ్బు ఉన్నప్పుడు అప్పులు ఎందుకు చేస్తున్నారు? ఇంటి ఖర్చులకు ఎందుకు మాట మాటకు అప్పులకు వెళ్తున్నారు? సో ఇదంతా కూడా ట్రాష్ అనమాట. ఉపాధికి ఊతం, ధరలకు కళ్ళం. ఈ ఏడాది జీడిపి వృద్ధి రేటు ఆరున్నర నుంచి ఏడు శాతంగా అంచనా. లక్షలాది ఉద్యోగాల కల్పనే లక్ష్యం. రెండు వేల ముప్పై నాటికి ఏటా డెబ్బై ఎనిమిది పాయింట్ ఐదు లక్షల ఉద్యోగాల సృష్టి. సో ఇదంతా కూడా మనం నమ్మితే వింటే బాగుంటుంది, వినడానికి బాగుంటాయి ఇవన్నీ కూడా, వినడానికి బాగుంటాయి కాబట్టి మనం చదవాల్సిన అవసరం లేదు. సో ఈరోజు మొత్తానికి కీలకమైన పరిణామాలు ఉన్నాయి. అటు ఢిల్లీలోనేమో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ధర్నా ఉంది ఢిల్లీలో, ఇటు రాష్ట్రంలోనేమో అసెంబ్లీ సెషన్స్ వేడివేడిగా జరగబోతున్నాయి. సో అటు కేంద్రంలోనేమో బడ్జెట్ సమావేశాలు కూడా అవి కూడా వేడిగానే ఉండబోతున్నాయి. సో కొన్ని కీలక పరిణామాలు ఉన్నాయి. నేను యాక్చువల్లీ పూర్తి స్థాయిలో వీడియోస్ చేయలేకపోతున్నాను. రేపు సాయంత్రానికి నేను మళ్ళీ స్టూడియోకి వెళ్ళిపోతాను. రేపు మార్నింగ్ నేను రిటర్న్ అవుతున్నాను. సో కొన్ని కొన్ని నేను పూర్తి స్థాయిలో చేయలేకపోతున్నాను, అవన్నీ కూడా నేను కవర్ చేస్తాను అన్నమాట. టీచర్ల అక్రమ బదిలీలు రద్దు, భారత పరీక్ష భారత పరీక్ష వ్యవస్థ ఒక మోసం, డబ్బుంటే దాన్ని కొనవచ్చని చాలామంది నమ్ముతారు, ప్రతిపక్షం భావన కూడా అదే. లోక్సభలో రాహుల్ గాంధీ, విద్యామంత్రి ధర్మేంద్ర ప్రధాన్ రాజీనామా చేయాలి, అఖిలేష్, ప్రతిపక్ష నేతలది ముసలి కన్నీరు, యూపీఏ హయాం నాటి లీకేజీ గణాంకాలు బయటకు వస్తే వారే ఇబ్బంది పడతారు, ప్రధాన్. సో ఒకరి మీద ఒకరు ఎదురుదాడి. ఇక్కడ జగన్ చిందులు పోలీసులపై కస్సుబుస్సు అని ఒకటి రాశారనమాట. ఇలా మూడు పత్రికల్లో కూడా రకరకాల అంశాలు వేశారు. ఏది ఏమైనా ఈ రోజు అయితే కీలక అంశం అయితే పెద్దిరెడ్డి గారికి సంబంధించిన ఈ మదనపల్లి సబ్ కలెక్టర్లో జరిగిన అంశమే కీలకం అనమాట. ఈరోజు హైలైట్ అయింది. Thank you.